హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రేపైతే కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెడుతున్నాం కదండి. ఈ సంవత్సరానికి ఇదే నా లాస్ట్ వీడియో. పక్కన నెంబరే మారుతుంది కానీ జీవితాలు అయితే మారవు కదండి. 2025 వెళ్ళి 2026 వస్తుంది. ఇంకా డైలీ రొటీనే. ఇంకా సామాన్లు తోముకోవడం, బూజులు దులుపుకోవడం, బట్టలు గుంజుకోవడం, ఇంకా అన్నీ ఇంటి పని, వంట పని, ఇదైతే మామూలే కదండి. ఎప్పుడు ఉండేదే పని. ఇంకా మళ్ళీ ఈ సంవత్సరం కూడా కంటిన్యూ అవుతుంది అంతే. ఇంకా రేపైతే ఫస్ట్ కదండి, మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాం. ముందైతే ఇంటి చుట్టూరు కూడా బూజులు అయితే దులిపేసానండి. ఇంకా దులిపేసి ఇంకా వాకిలు అయితే తుడిసేస్తున్నా. ఇంకా ఆ పక్కన కూడా బూజులు అయితే దులపాలి. ఇంకా బట్టలు ఎన్ని ఉన్నాయో కాలకాడ కూడా పట్టుకెళ్ళాలండి. ఇంకా 3 గమేళాలు అవన్నీ అవి బెడ్షీట్లు, వెనకాల కర్టెన్స్ మొత్తం ఇవన్నీ కూడా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాం. మళ్ళీ అలాగా సంక్రాంతికి గుంజవలసిందే, మళ్ళీ ఇప్పుడు కూడా తీసేస్తున్నాము. ఇంకా పాత ఎందుకులే అని ఇంకా మళ్ళీ గుంజేసి అయితే ఫ్రెష్గా పెడతాము. ఇంకా బూజులు దులపడం పని అయితే నేనైతే ఇచ్చుకున్నానండి. ఇంక లేచిన కాడ నుంచి ఇంకా చుట్టూరు కూడా దులుపుడు రావడం పని అయిపోయింది. ఇంకా కర్టెన్స్ అవన్నీ తీసేసాను. ఇంకా గదిలో కూడా అన్నీ కూడా బూజులన్నీ దులిపేసి ఇంకా మొత్తం అన్నీ ఒకసారి తుడుచుకొచ్చేస్తాను. ఏదైనా పండుగ వచ్చిందనుకోండి, ఇంటికి వెళ్ళాలికి మాత్రం అస్సలు ఖాళీ ఉండదు, తినడానికి కూడా ఖాళీ ఉండదండి. అంత పని అయితే ఉంటుంది. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నాకు ఒక సపోర్టర్ దొరకారనుకుంటాను. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ ఎట్టి ఐప్ అని చూపిస్తుంది, ఐప్ మీద అయితే క్లిక్ చేయండి అబ్బా. అలా చేస్తే నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుద్ది. ప్లీజ్ లైక్ చేసి హైప్ చేసి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంటి చుట్టూరు బూజులు దులిపి అలాగే గదిలో కూడా బూజులు దులిపి తుడిచేటప్పటికి నాకైతే చాలా టైం పట్టిందండి. ఇంకా అంతలోకి అమ్మ అయితే వాకలు అయితే తుడిసేసింది. ఇంకా సామాన్లన్నీ కూడా బయట పెడుతున్నాను. ఇంకా చెల్లి అయితే తోముతుంది. బట్టలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా పొద్దున్నే పట్టుకెళ్ళిపోవాలి. ఇంకా కాలువ కాడైతే ఈరోజు ఖాళీ ఉండదండి. ఇంకా రేపు గుంజామనుకోండి, ఇంకా సంవత్సరం అంతా గుంజుతానే ఉంటామని ఇంకా బట్టలు అయితే గుంజము. ఎప్పుడు కూడా ఫస్ట్ తారీఖున అయితే గుంజమండి. ఈ రోజునే మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాము. ఇంకా బట్టలు నానబెట్టేసి ఒక పావు గంట అయితే ఉంచి పట్టుకెళ్ళిపోయాము. ఇంకా టిఫిన్ కూడా చేయకుండా అయితే పొద్దున్నే పట్టుకెళ్ళిపోయాము. ఇంకా మా అమ్మాయి అయితే నాతో లెగిసిపోయింది. ఇంకా ఓ ఆటలాడేస్తుంది. ఇంకా బట్టలు అయితే 3 గమెల్లలు అవ్వాయండి. ఇంకా దుప్పళ్ళు, ఇంకా కర్టెన్స్, ఇంకా మొత్తం అన్నీ కూడా తీసేసాము. ఇంకా ఆల్రెడీ కూడా మా అయితే చాలా ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కరి 4-5 జతలు అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా నానబెట్టేసి ఎట్టుకెళ్ళాలి. ఒకసారి అయితే ముందు తిరగేసేసుకుంటానండి. ఇంకా చీరలకు అన్నీ కుర్చీలు అయితే పెట్టేసుకుంటాను. ఇంకా అలాగే అయితే మనకి ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇంకా పెట్టినప్పుడు మళ్ళీ పెట్టుకోకర్లేదు, తిరగేయక్కర్లేకుండా ఇలాగైతే నాకు సింపుల్గా ఉంటుంది. అందుకే ఎప్పుడు కూడా బట్టలు ఎట్టే ముందు అన్నీ చీరలు కానీ కుర్చీలు వేసేసుకోవడం, డ్రెస్సులు అయితే తిరగ వేసేసుకుంటాను. ఇంకా ఎట్టినప్పుడు ఈజీగా పెట్టేసి టైం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా. ఇంకా మొత్తం అన్నీ కూడా తిరిగేసేసి ఇంకా బకెట్లో అయితే సర్ఫ్ వేసేసానండి.
ఇంకా బట్టలన్నీ కూడా పెట్టేయాలి. చలి అయితే చాలా ఉందండి. ఇంక పొద్దున్నే లేగాలంటే చాలా ఏదోలా అనిపిస్తుంది, కానీ పనులన్నీ అవ్వాలంటే పొద్దున్నే లేగాలి కదండి. ఇంకా నాన్న వచ్చేసి ఇంకా ఈరోజు ఫంక్షన్ అయితే ఇచ్చేస్తున్నారంటండి. 31st రోజునే ఇచ్చేస్తున్నారంట, 1st తారీఖున ఇవ్వరంట. ఇంకా పని అయితే మానేయమన్నారండి. మేము వాలంటీర్ కింద చేసేటప్పుడు అందరూ పనులకి వెళ్ళిపోయేవారండి. ఇంటికాడ ఉండే వాళ్ళకి ఇచ్చేసి ఇంకా మళ్ళీ వాళ్ళు ఎప్పుడు పనికి వస్తే ఎప్పుడు వస్తారు అప్పుడైతే మళ్ళీ ఇంటికి వెళ్ళి అయితే ఫంక్షన్ ఇచ్చేవాళ్ళమండి. నేను ఒక ఆవిడ అయితే చేపలు అయితే పట్టుకెళ్ళిపోయి అమ్ముకుని వచ్చేది. ఆవిడ నేను పొద్దున్నే 5:30కి పావుతక్కువ ఆరింటికి అయితే వెళ్ళిపోయేవాళ్ళు. 7:00 కంప్లీట్ చేసేసుకునేవాళ్ళు. ఆవిడ కోసం మళ్ళీ వెళ్ళి నేను 11:30కి అలా వెళ్ళి ఇచ్చేదాన్నండి. ఏ వాలంటీర్లు ఇంటికి రారా అనేవారు. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా జాబ్ అంటే ఇంకా అంతే కదండి. ఇంకా నేను ప్రెగ్నెంట్ టైంలో కూడా మా చెల్లిని తీసుకెళ్ళి ఇంకా ఆవిడకైతే ఇచ్చాను. ఇంక ఇప్పుడు అయితే చూడండి పని మానేవలసి వచ్చింది. ఇంకా పని మానేశారు. ఇంకా ఇంకా చలేడుతుందని కుమ్మ అయితే వేసుకున్నారండి. ఇంకా మా అమ్మాయి చూడండి వెళ్ళి కూర్చుంటుంది. ఇంకా నేనైతే బట్టలు అయితే నానబెట్టేస్తున్నాను. ఇంకా కనుమ పనులు అయితే ఇంకా అమ్మ చెల్లి అయితే చేసుకుంటున్నారు. ఇంకా నానబెట్టేసి ఇంకా టిఫిన్ చేస్తే లేట్ అయిపోతుంది, మళ్ళీ ఎవరో ఒకరు ఉంటారని ఇంకా బట్టలు వెంటనే పట్టుకెళ్ళిపోయాము. ఇంకా నాన్న అయితే ఇంకా కుమ్మ అయితే కాగేసి ఇంకా తేగలు అయితే తవ్వుతున్నారండి. నేను అస్సలు తవ్వలేకపోతున్నాను. ఒకసారి తవ్వాను కదండి, ఇంకా అస్సలు రావట్లేదు, బాగా కిందకి వెళ్ళిపోయినాయి. ఇంకా నాన్న అయితే ఇంకా తవ్వుతున్నారు, అస్సలు చాలా కిందకి వెళ్ళిపోయండి. ఇంకా మా అమ్మాయి చూడండి బకెట్ మీద కూర్చుని టిఫిన్ అయితే చేస్తుంది. ఇంకా రొట్టేసి అయితే ఇచ్చేసాను. ఇంకా కాలకాడికి అయితే వెళ్ళాలి. ఇంకా మేము వచ్చాక అయితే తిందాము. ఇంకా తినేసినా మళ్ళీ వెంటనే పని చేయాలంటే చాలా కష్టం కదండి. అందుకే ఖాళీ కడుపుతోనే పని చేసేసుకుంటే చాలా మంచిదని ఇంకా కాలకాడికి అయితే వచ్చేసామండి. ముందు ఒక గమేళ మా చెల్లి అయితే పట్టుకొచ్చేసిందండి. ఇంకో గమేళ మళ్ళీ ఇంకో బకెట్ అయితే ఇంకా నేను పట్టుకొచ్చాను. ఇంకా అమ్మ కూడా ఒక గమేళ అయితే పట్టుకొచ్చింది. ఇంకా గమేళలో గుంజేసి ఇంకా అమ్మకైతే ఇచ్చేసాను. ఇంకా ఇంటికి అయితే పట్టుకెళ్ళిపోయింది. ఇంకా చెల్లి నేను అయితే బట్టలు గుంజేసి ఇంకా పిండేస్తున్నాము. ఇంక ఇంటికి వెళ్ళాక బట్టలన్నీ ఆరేసేసి టిఫిన్ చేసేసి మళ్ళీ గదులన్నీ కూడా కడుక్కు రావాలండి. ఇంక ఈ రోజు అయితే కూర్చోవడానికి అంత టైం లేదండి. ఇంకేదో పని ఇంకేదో పని చేస్తూనే ఉన్నాము. ఇంకా బట్టలు అయితే ఇంకా గమేళాలు అయితే ఇంకా చెల్లి అయితే తీసుకుందండి. ఇంకా మా అమ్మాయి బట్టలు నేనైతే వస్తున్నాను. ఇంకా ఇదంతా మా ఊరండి. ఇంకా గొట్టు మీద గొట్టు కిందకి మా ఇల్లు మాట. ఇంకా పట్టుకెళ్తుంది చెల్లి అయితేని. ఇదంతా బాగుంటుందండి చూడడానికి, చాలా బాగుంటుంది కొబ్బరి తోటలతోని. ఇంకా మా ఈ పాటవండి ఇది.
మా ఊరి పాటరేవు ఇక్కడ నుంచి గోదావరి వస్తుంది మాకు. ఇంకా నాన్న వచ్చేటప్పటికైతే తేగలైతే తవ్వేశారండి. తేగలైతే తవ్వేశారు. ఇంకా మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి అంటే అస్సలు లోనికి వెళ్ళిపోయి అన్నారు. అయ్య బాబు ఇంక తవ్వాలంటే చాలా కష్టము అని చెప్పారండి. ఇంక ఇవన్నీ కూడా ఉడకేస్తుందండి. నీళ్ళలో వేసేసి ఉడకబెట్టేసింది అమ్మ. నేను ఇంకా అది కూడా వీడియో తీయలేదు. ఇంకా అమ్మ అయితే ఉడకబెట్టేస్తుంది. ఇంకా చెల్లి నేనైతే గదులన్నీ కూడా సదిరేసి ఇంకా మొత్తం కూడా కడిగి తుడిసేస్తున్నామండి ఒకసారి అయితేనే. ఇంకా కిచెన్ అంతా కూడా తీసేసాను. ఇంకా కింద బూజులు అన్నీ ఉంటాయి అన్నీ కూడా దులిపేసి ఇంకా మొత్తం ఒకసారి అయితే తుడిసేసానండి. ఇంకా గదులన్నీ కూడా క్లీన్ చేసేసాము, ఒక పని అయిపోతుంది కదా అని. మాకు ఈ కిచెన్ కడగడానికి చాలా టైం పడుతుందండి. నీళ్ళు అస్సలు వెళ్ళవు, చిల్లుల్లోంచి ఇంకా తొయ్యాల్సిందే, చాలా టైం పడుతుంది. ఇంకా అప్పుడైతే ఇంకా ఎక్కువగా అసలు వెళ్ళి కాదండి, అలా నిలబడిపోయి. ఇప్పుడైతే నా పెళ్ళికి చేయించారు, అయినా కూడా కొంచెం ఎత్తు అయితే పెట్టేశాడండి. అసలు కొంచెం తొయ్యవలసి వస్తుంది, అయ్యయ్యే అసలు వెళ్ళవు. ఇంకా తోస్తే కానీ మొత్తం వెళ్ళకుండా ఉంటుంది. ఇంకా తుడ్డమే సరిపోతుంది. ఇంకా చాలా నీరసంగా ఉందండి పొద్దున్నుంచి ఇంకేదో పని చేయడం వల్ల ఏదోలా అనిపిస్తుంది ఇంకా. కానీ తప్పదు కదా, చేసేసుకుంటే ఓ పని అయిపోతుంది, తర్వాత కొంచెంసేపైనా కూర్చోవచ్చు కదా అని ఇంకా అస్సలు కూర్చోవట్లేదండి. ఇంకా చెల్లి నేను చాలా ఇంకా పట్టుకున్నాము. ఇంకా పని అంతా అయిపోయాక తర్వాత కూర్చుందాంలే అని చెప్పేసి ఇంకా మొత్తం కూడా గదులన్నీ క్లీన్ చేసేస్తున్నాము. ఇంకా అమ్మ అయితే ఇంకా నీళ్ళు కాసేసి అన్నం అయితే వండేసిందండి. మేము ఈ గదులన్నీ కడుగుతుంటే ఇంకా అమ్మ అయితే కూర అయితే వండేసిందండి. ఎండు మెత్తళ్ళు మొన్న అయితే కొద్దిగా ఫ్రై చేశాను కదండి, అవి ఉంటే బీరకాయ వేసి ఎగిరైతే వండేసింది. కూర అయితే చాలా బాగుందండి, టేస్ట్గా భలే ఉంది. ఇంకా గదులన్నీ కూడా క్లీన్ చేసేసామండి, ఇంకా అయిపోయింది. ఇంకా మళ్ళీ సాయంత్రం 31st కదండి, ముగ్గులు అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఇంకా పేడ కల్లాపు ఇవన్నీ కూడా. ఇంకా మళ్ళీ భోజనం చేసేసాక ఇంకా గదులన్నీ కూడా ఎక్కడ ఎక్కడ సామాన్లు అయితే నీట్గా సదిరేసామండి. ఇంకా ఒక సీరియల్ అయితే చూసామండి. సీరియల్ చూసి ఇంకా అప్పుడే ఒక అరగంట సేపు కూర్చుని ఇంకా మళ్ళీ మళ్ళీ పని మొదలు పెట్టేసాము. ఇంకా మొత్తం ఒకసారి అయితే ఇంకా ఆ పక్కనైతే చెల్లి తుడుస్తుంది, ఈ పక్కనైతే నేను తుడిసేసానండి. ఇంక వాకలు తుడిసేసి ఇంకా మళ్ళీ పేడతో అయితే కళ్ళపేసేస్తే ముగ్గులు అయితే కొంచెం నాకు పెట్టుకోవచ్చు ఆరాకని బాగా చిక్కగా వేసేసానండి. ఇంకా పేడతో అలుగుతాం కదా అలాగుంది సేమ్. వీళ్ళకి పెద్ద వాకలు ఉంది, బోల్డ్ ముగ్గులు పెట్టుకోవచ్చు అనుకుంటారు కానీ ఆ ముగ్గులు పెట్టేటప్పటికి ఎంత అలా అనిపించిందో అనుకోండి నైట్ అసలు. మళ్ళీ దానికి రంగులు రుద్దాలంటే ఇంకో కష్టం. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి ముగ్గులు వేసేస్తాను కానీ రంగులు రుద్దాలంటే అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఈ సంవత్సరం అయితే తప్పలేదు. ఇంకా చెల్లి నేను అయితే ఇంకా రంగులు అయితే కూర్చుని అయితే రుద్దేశాము. ఇంకా వాకలి మొత్తం ఇంటి వెనకాల అదంతా తుడుచుకొచ్చేసాను ఇంకా శుభ్రంగాని. ఇంకా పేడతో అయితే బాగా కళ్ళపేసేస్తాను. మొత్తం పెద్ద వాకలు కాబట్టి అంతా వేసానండి. ఇంకా అక్కడ ఎదర చూసారు కదా ముందు తుడిసాను అదిని ఇక్కడ సగం ప్లేస్ అయితే కళ్ళపేస్తాను.
ఇంకా అదంతా కూడా ఎక్కువేమైనండి. రోడ్డు అంతా వేయాలంటే మన వల్ల కాదు. ఇంకా ఏంటోనండి సంవత్సరం ఉత్తరాన్ని గడిచిపోయినట్టు అనిపించింది. కానీ ఈ సంవత్సరం అయితే మా ఆయన గారు వస్తున్నారు కదా, నాకైతే చాలా సంతోషంగా ఉంది. బాధ లేదు, సంతోషము లేదు. పాత సంవత్సరం అయితేనే ఏదో అలా గడిచిపోయిందండి. చాలా ఉత్తరాన్ని అయిపోయినట్టు అనిపించింది. ఏంటోనండి అలా వెళ్ళిపోతే నెంబర్ మారుతుంది కానీ జీవితం అయితే మారుతున్నట్టు ఇంకా అలా అయిపోతుంది. ఇంకా చిక్కగా అయితే పేడతో కల్లాపేసేస్తున్నాను. మన వీడియోస్ అయితే యాడ్స్ అయితే వస్తున్నాయండి, ప్లీజ్ నా కోసం అయితే చూడండి. ఇంకా కొత్త సంవత్సరంలోనే నేను సక్సెస్ అవ్వాలని అయితే గట్టిగా అనుకుంటున్నాను. నా కోసం అయితే లైక్ చేయండి, హైప్ చేయండి. అలాగే యాడ్స్ కూడా ఎంత టైం ఉంటే అంత టైం నా కోసం ప్లీజ్ అండి. ఆ యాడ్స్ కూడా చూడండి. ఆ యాడ్స్ చూడడం వల్ల నాకు కొంచెం ఉపయోగం అండి, ప్లీజ్ అండి. ఇంకా చూడండి అలికినట్టు అయితే వేసేస్తున్నాను మొత్తం కల్లాపంతా కూడాని. ఇంకా నాన్న అయితే రంగులు అయితే పట్టుకొచ్చేసారండి. ఇంకా అవన్నీ కూడా చూపిస్తాను మీకు. కల్లాపు వేసేసాక భలే అనిపించిందండి, వాకలు భలే ఉంది. కొంచెం బాగా ఆరాక ముగ్గులు అయితే స్టార్ట్ చేసేస్తాం. ఇంకా ఇవి అయితే పట్టుకొచ్చేసారండి. ఇప్పుడు ఏ మోడల్స్ అంటే నేను ప్రతి సంవత్సరం ఎప్పుడూ రాలేదండి. ఇలాగా మనం ఐస్ క్రీమ్ కప్పులు ఉంటాయి కదా, అలాగైతే ఉన్నాయండి. 10 కలర్స్ 100 రూపాయలు అంట ఇలాగైతే అమ్ముతున్నారు. ఇవి అయితే ఇవ్వండి, ఇవి అయితే పట్టుకొచ్చారు. ఇంకా మా అమ్మాయి ఏమో ఏంటి కొత్తగా చూస్తుందన్నమాట, ఉప్పు ఉప్పు అంటుంది. ఇంకా అన్నీ కూడా ఇంకా మా అమ్మాయి చేత ఉప్పేసాను, ఉప్పించేసాను. నేను కూడా మొత్తం ఫ్రెష్ అయిపోయానండి. ఇంక ఇవన్నీ కూడా కలర్స్ అయితే భలే కనిపిస్తున్నాయండి. ఇంకా ముగ్గు కూడా ఒక దాంట్లోకైతే వేసుకున్నాము. ఇంకా చిన్నప్పుడైతే బుక్లో అయితే పెట్టేసుకునే వాళ్ళమండి. ముందు 31st వస్తుందా 10 రోజుల ముందే ఇంకా ముగ్గులన్నీ కూడా బుక్కులో వేసేసుకుని అవి అయితే పెట్టేవాళ్ళం. ఇప్పుడు అన్నీ ఫోన్లు ఉన్నాయి కదండి, వెంటనే ఫోన్లో కొట్టేస్తే వచ్చేస్తున్నాయి. ఆ డిజైన్లు చూసేసి వేసేయచ్చు, అంతే కదండి. ఇప్పుడు అందరికీ ఏ మోడల్స్ వచ్చాయో లేదో నాకైతే కామెంట్ చేయండి. అప్పుడైతే పేపర్లో కట్టేవారు, మళ్ళీ అవి పేపర్లో ఒక దాంట్లో ఒకటి ఒలిపోయేది. ఇలాగైతే నాకు చాలా నచ్చిందండి. అవి అయిపోయినా కూడా దాంట్లో ఏదో ఒకటి వేసుకోవచ్చు, ఉక్సీలని సూదులని అలాంటివి అయితే వేసుకోవచ్చండి. ఇంకా ముగ్గు అయితే స్టార్ట్ చేసేసాను. ముందు అయితే డిజైన్ అయితే వేస్తున్నానండి చుట్టూరు కూడాని. ఇక్కడైతే సమానంగా లేదు కాబట్టి వంకర అటు ఇటు వచ్చింది, కానీ ఆ పక్కన అయితే అది కూడా వేసేసాను, సేమ్ డిజైనే అక్కడ కూడా వేసేసాను మొత్తం కూడాని. ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ కదండి. ఏం స్పెషల్ చేసుకుంటున్నారు, ఏం వంటలు చేసుకుంటున్నారు అయితే కామెంట్ చేయండి. మేము ఎప్పుడు ఎక్కువగా ఇంట్లోనే వండుకుంటాం బిర్యానీ అయితేని. 31st రోజున మాత్రం బయట నుంచి అయితే తెచ్చుకుంటామండి. దమ్ బిర్యానీ అయితే తెచ్చారు నాన్న, ఇంకా అదైతే తింటున్నాము. ఎప్పుడు కూడా తెచ్చుకుంటాము, అప్పుడైతే వండుకునే వాళ్ళం, ఇప్పుడైతే తెచ్చుకుని తింటున్నాము. ఎప్పుడు తినం కానీ ఇలా ఒక్కోసారి అయితే తెచ్చుకుని తింటే బాగుండు అనిపిస్తుంది. ఇంకా బయట ఫుడ్లు కూడా ఎక్కువైతే తినకూడదండి, ఇలా ఒక్కోసారి ఇప్పుడు తినొచ్చు అంతే. ఇంకా ముందుగా డిజైన్ అయితే వేసేసి ముందుగా అయితే ధనుర్మాసంలో గీతల ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి, కొంచెం సింపుల్గా.
ఇంకా ముగ్గు అయితే పెడుతుంటే ఇంకా మా అమ్మాయి అయితే వచ్చేస్తుందండి. ఇంకా బిర్యానీ తింది కానీ లేట్ అయిపోతుంది. అప్పటికే 6:30 అంతా అయిపోయిందండి. ఇంకా కొంచెం కొంచెం పెందలగాడే పెడితే మంచిది కదా అని చిన్నపిల్లలకైతే పెట్టేస్తానండి. ఎప్పుడు కూడా 6:30కి 7:30 ఏడింటిలోపు తినిపించేస్తాను. నేను 7:30కు అలా నేను తినేస్తానండి. ఇంకా బిర్యానీ అయితే చూపిస్తాను రండి. ఇంకా ఇలాగైతే కట్టారు. ఇక్కడ పొదలాల్లోనే ఇచ్చుకున్నారండి. ఇంకా చాలా బాగుంది టేస్ట్, కానీ ఘాటు మాత్రం కొంచెం ఎక్కువ వేసాడండి. చాలా మంట వచ్చేసింది ఇంకా తిన్నప్పుడు. ఇంకా రెండేమో లెగ్ పీసులు ఉన్నాయి ఒక దాంట్లోని, ఒకటైతే కొంచెం వేరే అది మామూలు ప్లెయిన్ బిర్యానీ, దాంట్లో కూడా చికెన్ బిర్యానీ అది. ఇదైతే దమ్ బిర్యానీ, ఇదైతే కాస్ట్ ఎక్కువ అంటే ఇది. ఇంకా లెగ్ పీస్ అయితే చెల్లికోటి నాకోటి. ఇంకా దాంట్లో అయితే చిన్న చికెన్ ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయండి. ఇలాగ లెగ్ పీసులు అయితే లేవు. ఇంకా కొద్దిగా అయితే మీకు చూపిద్దామని ఇలా అయితే వీడియో తీస్తున్నాను. లెగ్ పీసులు కూడా చూపిస్తున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే కొద్దిగా వేసాను. నిజంగా ఘాటు ఎక్కువగానండి, చాలా ఎక్కువ వచ్చేసింది ఘాటు, ఇంకా ఎక్కువ వేస్తారు. ఇంకా తినేసాక పెరుగు తాగేసేటప్పటికి కొంచెం కూల్ అవ్వింది. ఇంట్లో మనం ఎంత అలా వేసుకోం కదండి, ఘాటు అయితే మసాలాలు ఎక్కువ వేసేసారు. ఇంకా మా అమ్మాయికి పెట్టేసి నేను వచ్చేసాను. ఈ పక్కన ఇలా డిజైన్ వేసానండి. ఆ డిజైన్ వేసేటప్పటికి నాకు ఎంత టైం పట్టిందో, నడుము కూడా లాగేసింది. ఇంకా చెల్లి అయితే హ్యాపీ న్యూ ఇయర్ అయితే రాసేసిందండి. ఇంకా నేను పక్కనైతే రోజెస్ అయితే వేస్తున్నాను. ఎప్పుడు కూడా నేనే వేస్తాను. ఇంకా గులాబీలు ఎప్పుడు విడకుండా ఇలాగ మొక్కల కింద వేస్తాను, బాగుంటాయి, నాకు ఇలాగే నచ్చుతాయి, అందుకే నేనే వేస్తానండి. చెల్లి ఎప్పుడు వేయదు. ఇంకా ముగ్గులు కూడా అలా పెట్టేసాము. ఇంకా రంగులు అయితే కొద్దిగా అయితే రుద్దేసాము. ఇంకా మా అమ్మాయి ఏడ్చేస్తుందని నేనైతే వెళ్ళిపోయానండి. ఇంకా పొద్దున్న రుద్దుదాంలే అనేసి. ఇంకా రోజైతే ఇలా వేసానండి. దీనికి రెడ్ గ్రీన్ రుద్దితే భలే ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా నేను ఇయ్యే వేస్తానండి. పక్కన హ్యాపీ న్యూ ఇయర్ పక్కన ఇలాగే రోజెస్ అయితే వేస్తాను. ఇంకోండి ఇలాగైతే వేసేసి ఆ పక్కన ఈ పక్కన రోజెస్ అయితే వేసేసాను. ఇప్పుడైతే రంగులు అయితే రుద్దాలి. ఇంకోండి మొత్తం అన్నీ ఇలాగైతే ముగ్గులు పెట్టేసాము. ఇంకా ప్లేస్ ఉంది కానీ ఇంకా వేయచ్చు, కానీ అసలు ఓపిక లేదండి. ఇంకా పొద్దున్నుంచి పని చేయడం, కొంచెం రుద్దాలన్నా కూడా చాలా కష్టం అనిపించింది. ఇంకేం చేస్తాం చెప్పండి, ఇంకా తప్పదు మనకి. ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ పక్కనైతే ఇలాగే వేస్తానండి కొంచెం సింపుల్గా. ఇంకా చందమామ అయితే ఎప్పుడు వేస్తాం కాబట్టి ఇంకా చందమామ వేసేసాను. నాకు ఆ బార్డర్ వేయడానికి చాలా టైం పట్టింది. ఇంకా చెల్లి అయితే హ్యాపీ న్యూ ఇయర్ అయితే రాస్తుంది, రంగులు రుద్దుతుంది. ఇంకా నేను కూడా రంగులు రుద్దుదామని అయితే వచ్చేసానండి.
ఇంకా చెల్లి నేను కలిపి రుద్దేస్తాము ఇంకా మొత్తం అన్నీ కూడాని. చిన్నప్పుడు ఏముండి కదండి, అమ్మే తుడిచేసి అమ్మే కళ్ళపేసేసేది స్కూల్ టైంలోని. ఇంకా మేము అక్క ముగ్గేసేస్తే మేము అయితే చెల్లి నేను రంగులు అయితే రుద్దేవాళ్ళమండి. ఇంకా గ్రీటింగ్ కార్డ్స్ అయితే ఖచ్చితంగా ఎంత మళ్ళీ ఆ రోజులైతే గుర్తుకు రావు. ఫ్రెండ్స్ అందరికీ కూడా గ్రీటింగ్ కార్డ్స్ అయితే ఇచ్చేవాళ్ళం. నిజంగా అవి అయితే మళ్ళీ ఇప్పుడు ఎవరు ఇస్తున్నారో లేదో నాకైతే తెలియదండి. అప్పుడైతే భలే ఉండేది సరదాగాని. ముగ్గులన్నీ అయిపోయాక అందరింట్లకి వెళ్ళి ముగ్గులు ఎలా ఉన్నాయి కూడా చూసేవాళ్ళు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం మా ఊరందరికీ ముగ్గులు అయితే చూపించానండి, అవి కూడా చూస్తారు మీరు. ఇంకా రంగులన్నీ రుద్దామండి, కొద్దిగా అయితే రుద్దాము. రోజెస్కి, హ్యాపీ న్యూ ఇయర్కి, మొత్తం ఈ ముగ్గుకి ఈ ముగ్గుకి మొత్తం అన్నీ రుద్దేశామండి. ఇంకా ఉన్నాయి కిందవి, అవి అయితే మా అమ్మాయి అయితే చాలా ఏడిపించేస్తుందండి. మా అమ్మాయి కూడా రుద్దేస్తుందంట, కలర్స్ అన్నీ నాశనం చేసేస్తుంది. ఇంకా రేపు పొద్దున్న రుద్దుకుందాంలే అని వదిలేసాము. ఇంకా చెల్లి అయితే నేను ముందు వెళ్ళిపోయానండి, చెల్లి తర్వాత వచ్చింది. ఇంకో ముగ్గు రుద్దాక ఆ లాస్ట్ ముగ్గుకు రుద్దాక అయితే వచ్చేసిందండి. ఇంకా నాకు ఆకలేసేస్తుంది, ఇంకా చెల్లి నేనైతే వచ్చేసాము. ఇంకా బిర్యానీ అయితే పెట్టుకున్నానండి. నాకు చాలా ఘాటు అనిపించింది, మసాలా అయితే మామూలుగా వేయలేదు. ఇంకా ఫస్ట్ అయితే లెగ్ పీస్ అయితే వేసుకున్నాను. ఇంకా లెగ్ పీస్ వేసేసుకుని ఇంకా ఉల్లిపాయలు అయితే ఇవ్వలేదండి, నేనే ఇంకా చక్రాల కింద కోసుకుని అయితే పెట్టుకున్నాను. ఉల్లిపాయలు తినడం నాకు చాలా ఇష్టం అండి. బిర్యానీ తిన్నప్పుడు ఆ ముక్క అతుకునంత ఎట్టుకుని ఉల్లిపాయ నోట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా లెగ్ పీస్ ఇలా పెట్టేసుకుని ఉల్లిపాయ ముక్కలు పెరుగు చట్నీ కూడా వేసారండి, ఇంకా అది కూడా వేసుకున్నాను. ఇంకా బిర్యానీ అయితే తినేస్తున్నానండి. నాకు ఏదోలా అనిపించింది అలా తింటుంటే, వీడియో తీసుకుంటుంటేని. చాలా బాగుందండి. కానీ తిన్నాక తెలిసింది మసాలాలు అయితే చాలా ఎక్కువ వేసేసారని ఘాటు అయితే. చెల్లి నేను అయితే కూర్చుని తినేస్తాము. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి, హైప్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి, బాయ్.